ఒక ఆయన రాక రాక ఇంటికొచ్చిండు సుట్టపు సూపుగా. అయితే అన్ని మంచి చెడ్డలు మాట్లాడుకుంటున్నారు. ఇంతలో కుక్క కనపడేసరికి కుక్క బాగోగులు కూడా అడుగుతున్నాడు. ఏ విధంగా ఉందో వినండి. ఏమైందే మీ కుక్క బక్కగైంది? అప్పట్లో వచ్చినప్పుడు నిగనిగలాడుతుండే పురాతన ఈడ్చుకపోయిందేమే కుక్క, ఏమైందే ఈరన్నా?
ఏం చెప్పాలి, దానికి పెద్ద బీమారు వచ్చింది కాదు.
అయ్యో గంత పెద్ద బీమారానే?
ఆ
ఇంతకు ఏం బీమారు వచ్చిందే?
ఎయిడ్స్.
ఏం బీమారి?
ఎయిడ్స్.
ఏ కుక్క గేడ్స్ వచ్చిందానే?
అవునే, కుక్కకే ఎయిడ్స్ వచ్చింది.
చల్ నీ అవ్వ, కుక్క గేడ్స్ వస్తుంది ఎక్కడన్నా?
నీ తోక తెలిసి నీకు ఎందుకు రాదువే? దాని తిరుగుడు తక్కువనా? ఓ అది తెల్లని దాకా తిరుగుతుంది, ఎడవంటుంది ఎడవంటుందో పొద్దుగాల వస్తుంది, మళ్ళీ అంత లంగ సోపతిలో కట్టింది, మొత్తం లంగల సోపతే.
ఏది కుక్క లంగల సోపతి పట్టిందా?
ఆ మరి నీకు అయ్యో ఇంక నీకేం చెప్పాలి, అది చేసే కథలు చిన్నయా? ఆ చేసే కథలు చెప్తే నువ్వు పిడిచచ్చి పిడాచేస్తావు.
ఏ గంత లంగతనం నాదా నీ కుక్క దగ్గర?
లంగతనమా? దాని దగ్గర లేని షెడ్ అలవాట్లు, అంత లంగల సోపతి పట్టింది. మొన్న నాకు తెలిసిన దాని మొత్తం అసలు కథ మొన్న బయటపడ్డది.
ఏం చేసిందే?
ఏందా, ఎదురుంగోటి కుక్క తిరుగుబోతు కుక్క పాడైంది, దాంతో కలిసి బార్ షాప్కి పోయింది, బార్ షాప్కి పోయి బీర్ దాకా వచ్చింది.
ఏంది అవ్వా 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 కుక్క బార్ షాపుకు పోయి బీర్ తాగిందా?
ఆ అరే నీకేం తెలిసే ఏమో దాని కథలు, పెద్ద కిల్లర్ అది. మొన్న మొన్న ఈ వాడ కుక్కలని కలిసి ఆ మామిళ్ళ కింద మామిళ్ళ కింద పత్తాలాడినాయి.
పత్తాలని
పత్తాలాడుతా అంటే నా జేబుల నుంచి వంద రూపాయలు ఎత్తుకుపోయి పత్తాలాడి ఆయనతో పోగొట్టింది కుక్క.
ఏంది కుక్క పత్తాలాడిందా?
అవి
అరే నీ అక్క ఇదేదో విచిత్రమే ఉందే.
నీకేం చెప్పాలి, ఇంకే ఇంకేమి నవ్వుతాంది.
ఆ
ఓ చండాలమైన అలవాట్లున్నాయి. అయినా ఈ మధ్యన బాగా చెడిపోయింది.
అబ్బా
పోక పోక మొన్న సినిమాకు పోయినా, సినిమాకు పోయి సినిమా చాలా అయింది, సింహం చీకటి ఆయనతో కూర్చున్నానే. ఇంటర్వెల్కి మొత్తం దిమాకంతా ఖరాబ్ అయింది అది.
ఏమైందే?
ఇగో ఆ పక్క పొంటి ఎవరనుకుంటారు, అదే కుక్క పాడైంది నాది.
అయ్యా
నాకన్నా ముందుగానే పోయి సినిమాలో కూర్చున్నది, ఇంకా వట్టి కూర్చోలే. రెండు మూడు సిగరెట్లు తాగింది, ఒక పాన్ పరాగ్ గుట్ గుట్కా బుక్కింది, పాన్ పరాగ్.
ఓ అయ్యా, ఏంది కుక్క సిగరెట్ తాగిందా? ఓరి నీ అక్క అవ్వ, మాణిక్ చంద్ గుట్కా బుక్కిందా?
మరి ఏందనుకున్నావు?
వా వా వా, దేశం మొత్తం గలీజ్ అయిందే నిజంగా చెప్తాను.
అయ్యో ఏ ఇంకా నీకు అసలు కథ తెలియదు ఇంకా నీకు.
ఏం చేసిందే
ఇంత కథ చేసింది కాదు, దీంతో పెద్ద రఫ రఫ ఉన్నది నాకు. చెప్తే నీకో ఇజ్జత్ పోతుంది చెప్తే.
అన్న? చెప్పే, నేనేం చెప్పగానే ఎవరికి?
అవతల వాడకట్ల ఎమ్మెల్యే ఉంటాడే, అవతల వాడకట్ల ఎమ్మెల్యే ఉంటాడు. ఆ ఎమ్మెల్యేకు ఒక కుక్క ఉన్నది. ఆ ఎమ్మెల్యే కుక్కను లేపుకపోయి కరీంనగర్లో కాన్సెట్ కాడ లాడ్జింగ్ తీసుకొని పదిహేను రోజులు అలా వాడి వచ్చిందే.
అబ్బా
ఇంకా అలా పట్టుకొని రాలే, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని వచ్చింది.
ఏంది కుక్క మీ కుక్క ఎమ్మెల్యే కుక్క లేపుకపోయి కరీంనగర్లో కాన్షీట్ కాడ లాడ్జింగ్ తీసుకొని పదిహేను రోజులకి ఇంటికి వచ్చింది, అది రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని.
అవు ఆరి
అబ్బా అబ్బా అబ్బా.
దాంతో పెద్ద గోస వచ్చింది నాకు, చెప్పినట్టు ఇంటలేదు. మొన్ననే ఎమ్మెల్యే కుక్కతోటి ఇడుపు కాగితం కూడా చేయించిన. ఆ కాడ నుంచి దానికి దిమాగ్ అంతా ఖరాబ్ అయింది. నన్ను నా ప్రేయసిని విడదీస్తావా అని ఇక తిరుగుడు చాలు చేసింది. ఇక తెల్లందో ఆగ తిరుగుడు ఏడవంటుందో ఏడవంటుందో పొద్దుగాల వస్తుంది. లాస్ట్ కత్త గీ కత్తి పట్టింది దానికి.
అరే మరి ఏడు చచ్చిన కుక్కను ఇంకా ఎందుకు ఉంచుకుంటానవే? సప్పుడు వెళ్ళగొట్టు రాదా బయటికి.
ఎట్లా మాడగొట్టాలి దాని అవ నా కర్మ, నా గాచారం మంచిగా లేదే. ఎందుకు ఎందుకు ఎల్లగొడతలేని తెలుసా నీకు?
చెప్పాను, చెప్పు జర చెప్పు.
ఎల్లగొడితే కడుతుంది అట.